Praise the Lord. ఈరోజు అక్టోబర్ 15వ తేదీ 2025వ సంవత్సరం బుధవారం. దేవుని మాట వినాలి, దేవుని ధ్యానంలో ఉండాలి, దేవుని ధ్యాసలో ఉండాలి. ఏ సమయం ఎలాంటిదో తెలియదు. నన్ను చూడకూడదు, పిడిరాయిలా ఉన్నాడు రత్నం ఫ్రాన్సిస్ గారు, ఉక్కులాగా ఉంటాడు ఇంత వయసు వచ్చిన అన్నారు. ఏమైంది? సెప్టెంబర్ 27వ తారీఖు నుండి ఇంచుమించు అనారోగ్యం పాలయ్యాను. నేను ఒంటరి వాడినని ఎప్పుడు బాధపడట్లా, ఎందుకంటే నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈరోజు దేవుని వాగ్దానం ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనం. దేనిని గూర్చియు చింతించకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనములను చేత కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మన విన్నపాలు తెలియచేయాలనేది ఈరోజు దేవుని వాగ్దానం. ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనం. దేన్ని గురించి చింతించొద్దంటే, అమ్మో నేను బతుకుతానో లేదో, చచ్చిపోతానేమో, ఇలాంటివంతా పెట్టుకోకూడదు. ఈ నెల ఇంటద్దె ఎలా కట్టాలి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కర్లా, ఆయన చూసుకుంటాడు. మీరు ఆయనలో ఉన్నారా, ఆయనతో ఉన్నారా? అయితే విచారించమాకండి. ఎందుకంటే మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని వాక్యం ఉంది. యేసయ్య మీద వేద్దాం మన చింత యావత్తు. ఆయన స్తుతికి పాత్రుడు. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా. నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. ప్రభువని వలన పొందిన ఈ, ప్రభువని వలన పొందిన ఈ పరిచర్యనంతయు తుది వరకు కృపలో ముగించెదా. పరిచర్యనంతయు తుది వరకు కృపలో ముగించెదా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. ఇహ పరమందున నీవే నాకని, ఇహ పరమందున నీవే నాకని, ఇక ఏమియు నాకు అక్కరలేదని, స్వాస్థ్యమే నీవని. ఇక ఏమియు నాకు అక్కరలేదని, స్వాస్థ్యమే నీవని. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. హల్లెలూయా. దేవునికి ప్రియమైన వారలారా, నేను ఎప్పుడు మీరు గమనించండి, తారీఖులు చెప్తుంటాను. ఈరోజు అక్టోబర్ 15వ తారీఖు 2025వ సంవత్సరం మంగళవారం. ఎందుకు చెప్తానంటే నేను రెడీలో ఉంటున్నాను అన్నమాట దేవుని పిలుపు కోసం. నాలుగు గోళ్ల మధ్య ఒంటరిగా ఉంటూ, అయితే మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అవుతాడనేసి వాక్యం కూడా ఉంది. ఒంటరిగా ఉన్నానని నేను ఎప్పుడు ఆ ఫీలింగ్ రాదండి. కాదంటే మానవ పుట్టుక, శరీరానుసారమైన మనస్సు దేవుని సంతోష పెట్టనేరదు. ఈ శరీరం ఏంటి, అబ్బా కాళ్ళు లాగుతుంది, అబ్బా దగ్గు పట్టుకుంది, కఫం ఉంది, ఇలాంటివి, వీటన్నిటికీ మందులు కావాలి. సిన్ అంటే ఏంటండి? పాపము, SIN sin, పాపము. మెడిసిన్, దానికి మందులు వాడాలి. అయితే శరీరం వేరు, ఆత్మ వేరు. ఈ శరీరం మట్టితో చేసింది, భూలోకంలో ఉన్న మట్టి నుండి చేయబడింది కాబట్టి మట్టిలో వచ్చింది, మట్టిలోనే పోద్ది. అయితే ఆత్మ ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని శుద్ధి చేసి దేవునికి అప్పగించాలి. ఆత్మానుసారంగా జీవించమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఉదాహరణకి కొన్నిసార్లు నేను మోకరించి ప్రార్థన చేయాలంటే బా కాళ్ళు తిమ్మిరి పట్టినట్టు ఉంది అనుకునేవాడిని. అయితే ఆత్మ సిద్ధమే, శరీరం బలహీనం. సరే, కొన్ని ముఖ్యమైన సంగతుల్లో ఒకసారి ఒక బైబిల్ పండితులు మాట్లాడుకుంటుండగా విన్నాను. శరీరం అంటే మనకు మరణం సంభవించినప్పుడు ఆత్మ, శరీరం ఈ రెండు కలిసే ఉంటాయి కదా. వెళ్ళటానికి ఓ కనా కష్టంగా విడిచిపోలేక విడిచిపోలేక వెళ్ళిపోతాయంట. ఇన్నాళ్ళు కలిసి ఉన్నాం అన్నట్టు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆత్మకు శరీరం, శరీరానికి ఆత్మ విరుద్ధమై ఉంది. మనం ఆత్మానుసారంగా జీవించుదాం. ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనం ఈరోజు దేవుని వాగ్దానం చదువుకోండి. కానీ చెప్తే మీకు అర్థమవుతుందో లేదో కానీ దేవుని చిత్తం. గంటల తరబడి ప్రార్థన చేయాలని ఉంది, వయసు సహకరించట్లేదు, అది వేరే విషయం. అయితే దేవుడితో ఒక మాట అన్నా, ప్రభువా నాకు ఎక్కువసేపు నీ సన్నిధిలో ప్రార్థన చేయాలని ఆశగా ఉంది, నాకు చేత కావట్లేదు, నా శరీరం సహకరించట్లేదు, వయసు వాతావరణం సహకరించట్లా, నీవు నాతో ప్రార్థన చేయించగలవని ఆశపడుతున్నాను అని. ఆ విధంగా మీరు ప్రార్థన చేసి చూడండి. పావు గంట చేయాలనుకుంటే అరగంట దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయగలరు. ఇదంతా మనం ఏంటంటే మన బ్యాంక్ బ్యాలెన్స్ అన్నమాట. మన పౌరస్థితి పరలోకంలో ఉంది కాబట్టి ఇప్పటి నుండి దాచుకుందాం. అర్థం లేదు మీకు? మన పౌరస్థితి అంటే దేవుని కట్టడల్ని అనుసరించి ఆయన ఆజ్ఞల ప్రకారం గైకొనుచు ప్రార్థనాపూర్వకంగా ఈ భూమి మీద ఉన్నంతకాలం జీవిద్దాం. లోక సంబంధమైన ఆలోచనలో మానుకుందాం. ఏది మన వెంట రాదు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగుచున్నది. విచారించమాకండి, విచారించమాకండి. ఫిలిప్పీ 4:6. అదేవిధంగా 1 పేతురు 5వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం చదువుకోండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి మాత్రం మర్చిపోమాకండి, ప్రభువా ఈ వీడియోలు చూసిన వాళ్ళని వారి కుటుంబాల్ని దీవించమని రోజు నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా. మీరు ఎవరో, మీరంటే నాకు తెలియదు, మీ పేర్లు తెలియదు, మీ ముఖాలు నేను ఎప్పుడు చూడలేదు. అయినా సరే దేవుడు అందరి అవసరతలు ఎరిగి ఉన్నవాడు కాబట్టి ఖచ్చితంగా మీరు నిరాశపడమాకండి. దేవుడు మీకు తోడై ఉన్నాడు. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you. కొంతమంది, ఎందరో కాదులేండి, కొందరు అంటుంటారు, అయా ఫ్రాన్సిస్ అయ్య గారు, మీ ఫోన్ నెంబర్ చెప్తే వాళ్ళు తమ విన్నపాలు మా కోసం ఈ విషయంలో ప్రార్థన చేయండి అని అంటుంటారు, మీరు నిజంగా చేస్తారని. ఆ అనుమానమే మీకు ఉండకూడదు. మీరు మీ పేరు చెప్పి మీ అవసరం చెప్తే ఫోన్ ద్వారా నేను అది నోట్బుక్లో రాసుకొని రోజు నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా. అది ఎలాంటి సమస్య అయినా మన దేవుడికి సమస్తం సాధ్యం, అది గుర్తుపెట్టుకోండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్, దైవ సేవకుడు. God bless you.